అందరికీ నా పేరు డాక్టర్ రాజశ్రీ. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా మామునూరు పశు వైద్య కళాశాలలో పనిచేస్తున్నాను. నా విభాగము veterinary gynaecology and obstetrics. So ఈ రోజు నిర్వహించబడిన ఈ జాతీయ సేవా సదస్సు కార్యక్రమానికి చాలా మంది రైతులు మరియు ఇక్కడ శాస్త్రవేత్తలు, డాక్టర్లు విచ్చేసి తమ తమ అనుభవాలతో శస్త్రచికిత్స మరియు సేవలు అందించారు. ఇలా సేవలు అందించినప్పుడు మనకు ముఖ్యంగా పశువులు ఎదకు రాకపోవడము, గర్భకోశ వ్యాధులు, గాలికుంటు ద్వారా వచ్చిన సమస్యలు ఏమన్నా ఉంటే ఆ రోగానికి మందులు మరియు నట్టల మందులు కూడా పంపిణీ చేయడం జరిగింది. మన ఈ రోజు నిర్వహించిన సదస్సులో 31 మంది మన విద్యార్థులు పాల్గొన్నారు. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అందరూ కూడా పాల్గొని ఈ రోజు శస్త్రచికిత్స ఎలా అందించాలి, ఉచితంగా మన పశువులకు, పశువుల రైతులకు ఎలా చూసుకోవాలనేది నేర్పించారు, కాస్త తెలియజేశారు. ఈ రోజు మన సేవా సదస్సులో చాలా మంది రైతులు వచ్చి వాళ్ళ వాళ్ళ అనుభవాలతోటి వాళ్ళ వాళ్ళ బాధలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పంచుకున్నారు. సో అందరికీ ధన్యవాదము, మాకు ఇలాంటి మంచి అవకాశం కల్పించినందుకు. తిరుమలాయపల్లె ప్రజలకు, గ్రామ ప్రజలకు ముఖ్యంగా మేము ధన్యవాదాలు కోరుకుంటున్నాం.